నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వాజేడు మండలంలో ఆదివాసీ గ్రామాలలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలో కొమరం భీం విగ్రహం వద్ద ప్రపంచ ఆదివాసీల దినోత్సవం ఆదివాసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కన్నుల పండుగగా నిర్వహించారు. వాజేడు నాగారం మాజీ సర్పంచ్ బోదెబోయిన కృష్ణ జెండా ఆవిష్కరించి ప్రసంగించారు. ఆదివాసీ వారసత్వ సంస్కృతి సాంప్రదాయాలు, ఆదివాసీల భాష, వేషధారణ భవిష్యత్తు తరాలకు అందించాలని, ఆదివాసీ తెగలు అంతరించిపోయే ప్రమాదం ఉన్నందున ఆదివాసీలు ప్రపంచంలోనే అరుదైన తెగలు, ఆదివాసీలను రక్షించుకోవడం ప్రపంచానికి అవసరమని పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జెనీవాలో జరిగిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఆదివాసీలకు గుర్తింపునిస్తూ ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీల దినోత్సవం జరుపుకోవాలని ప్రకటించినట్లు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుండి ప్రపంచ ఆదివాసీల దినోత్సవం జరుపుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసరావు, డాక్టర్ కొమరం హేమేందర్, తుడుం దెబ్బ రాష్ట్ర కార్యదర్శి పాయం జానకి రమణ, జిల్లా కార్యదర్శి సిద్ధబోయిన సర్వేశ్వరరావు, గోండ్వానా సంక్షేమ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు చింతామోహన్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ డివిజన్ అధ్యక్షులు టింగా బుచ్చయ్య, జిల్లా నాయకులు బోదబోయిన సురేష్, ఆదివాసీ నవనిర్మాణ సేన జిల్లా నాయకులు నల్లబోయిన సర్వేశ్వరరావు, ఎట్టి విద్యాసాగర్, మండల అధ్యక్షులు నాగరాజు, పలు గ్రామాల నుండి ఆదివాసీ ప్రజలు పాల్గొన్నారు.
అదేవిధంగా సురేష్ గారు కూడా కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాము.
నైన్టీకి ఇస్తలే గట్టిగా.